కోట మండలం మా భూములు, మా వీధిలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని భూములు కూడా ట్వంటీ టూ ఏలో జాబితాలో పెట్టారు. అంటే నిషేధ జాబితా. మాకు రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. బ్యాంక్కి వెళ్ళి లోన్ తెచ్చుకున్నాను, లోన్లు కూడా దొరకట్లేదు. సో ఆ భూముల్ని గతంలో రెండు మూడు సార్లు మేము ప్రభుత్వానికి, ఎంఆర్ఓ గారికి దరఖాస్తులు పెట్టాం. ఆ నిషేధ జాబితా నుంచి మా భూములు తొలగించమని అడిగాం. కానీ నేటికి మా సమస్య పరిష్కారం కాలేదు. చివరగా ఒకసారి కలెక్టర్ గారికి మరి దరఖాస్తు అందించాం. ఆ నిషేధ జాబితా నుంచి మా భూములు తొలగించి, మా పక్కా ప్రైవేట్ భూములు పంతొమ్మిది వందల ఎనభై అరవై నుంచి కూడా కొన్న లింక్ డాక్యుమెంట్తో సహా మా దగ్గర ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. కలెక్టర్ గారికి అన్ని అందించడం జరిగింది. మా సమస్యను పరిష్కరించమని, ఆ నిషేధ జాబితా నుంచి మా భూములు తొలగించమని సవినయంగా మరి కలెక్టర్ గారికి తెలియజేసుకున్నాం. మా సమస్యను తొందరగా పరిష్కరించమని, మీ ద్వారా మీడియా కూడా సహకరించమని మిమ్మల్ని వేడుకుంటూ మీకు మా అభ్యర్థన తెలియజేసుకున్నాం.
పెట్టుకోవడానికి వచ్చాం, అర్జీ పెట్టుకున్నాం. కావున ఏ మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్న ఏ ట్వంటీ టూలో ఈ భూములు ఆన్లైన్లో నొక్కేయటం జరిగింది. దానివల్ల బ్యాంకు నుంచి కానీ ఇతర అమ్ముకోవడానికి కానీ రిజిస్టర్ చేయడానికి కానీ ఎటువంటి అవకాశం లేకపోతుంది. దీనివల్ల ఈ ప్రజలు, నేను మసీదు ప్రెసిడెంట్గా ఉన్నాను, కానీ ఈ ప్రజలు నా మీద పడుతున్నారు. ఒత్తిడి చేసి ఆయన చిన్నప్ప రాజప్ప గారి దగ్గర కూడా తీసుకుని వెళ్ళాము ఈ విషయం, ఇదే చేయిస్తారని చెప్పారు. కానీ ఈవేళ ప్రజలందరూ మా వాళ్ళందరూ వచ్చి ఆన్లైన్లో పెట్టారు కాగితాలు, అప్లికేషన్స్. దీన్ని పరిశీలించి మాకు న్యాయం చేయవచ్చు. ఏ ట్వంటీ టూలో ఏలో ఉంది కాబట్టి తొలగించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.